హలో అందరికీ, ఈరోజు మన వీడియో అయితే మాత్రం ఎడిన్బరాలో క్రిస్మస్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా చూపించబోతున్నాను, మొత్తం కూడా ఎక్కడ కట్ చేయకోకుండా. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. అసలు ఇది ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్, టూరిస్ట్స్ అందరూ వస్తూ ఉంటారు. చూద్దురు ఉండండి లోనకి వెళ్ళాక ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే ఇక్కడే చూడండి జనాలు ఎలా ఉన్నారు, నడిచే దగ్గరే చాలా జనాలు అనమాట, వెళ్ళలేకపోతున్నాం. ఇగో ఇదే అనమాట కనపడుతుంది కదా ఇక్కడ పైన, ఇందులో లోనకి వెళ్ళాలి మనము. ఇక్కడ అన్ని కూడా షాప్స్ ఉంటాయి అనమాట, వీళ్ళు కొనుక్కుంటా ఉంటూ వచ్చేసి క్రిస్మస్ కి. ఇప్పుడు లోనకి వెళ్ళే దారిలో అయితే ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి, కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు ముందుకు వెళ్ళడానికి. చూడండి అసలు ఎలా ఉందో, చాలా చాలా బాగుంటది లోన్ అయితే. కంప్లీట్ గా చూడండి వీడియో. లోన ఉండే అయితే మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అనమాట. సో అందుకే చాలా ఫేమస్ అయ్యి వీళ్ళంతా వచ్చి తీసుకుంటా ఉంటారు, వాటిని కొనుక్కుంటా ఉంటారు. అదే బయట కొనుక్కోవచ్చుగా అని అంటుంటారు, చాలా దొరుకుతాయి షాపింగ్ మాల్స్లో, సూపర్ మార్కెట్స్లో బాని, కానీ ఇక్కడైతేనే హ్యాండ్ మేడ్ అనమాట. ఇంకా నేను మాటల్లో చెప్పుకోకుండా డైరెక్ట్ అయితే చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇందులోంచి ముందుకు పోలేకపోతున్నా నేను ఆ టైంలో అసలైతే. చూడండి అసలు ఆ కెమెరాను పట్టుకుని ఎలా వెళ్తున్నానో నేను, నాకు ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లే ఆ దారులు, దారి లేక. సో లాస్ట్కి అయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసా. ఇది మొత్తం ఒక రౌండ్ లాగా ఉంటుంది. సో అటు సైడ్ వీల్ అవన్నీ ఉంటాయి. సో ఇదే ఫస్ట్ షాప్ అనమాట లెఫ్ట్ సైడ్లో ఉన్నది. చూడండి క్యాప్స్ అవన్నీ కూడా తలకి పెట్టుకోవడానికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, చాలా క్యూట్గా బాగుంటాయి అనమాట. అలాగే క్రిస్మస్ కూడా ఉంటాయి, ఇటు సైడ్ ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి, వాళ్ళిద్దరి మధ్యలోంచి వెళ్ళాను అనమాట. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ అయితే మాత్రం కొంచెం ఎక్కువే అనిపించింది నాకైతే, హ్యాండ్ మేడ్ కదా. ఇంకా టీ షర్ట్స్ వాటికి వస్తే మాత్రం అవన్నీ చూసి చెప్తాను ఉండండి కాస్ట్. సో ఇలా ఒక చిన్న షాప్ అనమాట ఇది, అందులోకి వెళ్ళే తీసుకుంటున్నారు ఆ చిన్న షాప్లోకి. హ్యాండ్ మేడ్ వాళ్ళు చేసినవన్నీ తెచ్చి క్రిస్మస్కి ఇక్కడ తెచ్చి పెట్టి అమ్ముకుంటారు అనమాట. చాలా చాలా జనాలు ఆ చిన్న షాప్లోకి వెళ్ళి కొనుక్కుంటా ఉంటారు టీ షర్ట్స్, క్యాప్స్ అన్నీ కూడా. ఇంకా ఆ షాప్ నుంచి ముందుకెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయో చూద్దాము. ఆ క్యాప్స్ కాస్ట్ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు, బట్ ముందుకెళ్ళి చూద్దాం ఇప్పుడైతే. ఇది నెక్స్ట్ షాప్ అనమాట, ముందు కనిపిస్తుంది. ఈ జనాలు చూడండి, ఇప్పుడు నేను లోనకెళ్ళి తీయాలి కానీ వీళ్ళంతా అడ్డున్నారు అనమాట, కొనుక్కుంటున్నారు. సో వెయిట్ చేస్తూ ఉన్నా నేను వీళ్ళందరినీ చూపించుకుంటా. సో నాకు సందు దొరికింది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ కూడా ఆరెంజెస్ ఇంకా లెమన్స్ ఇవన్నీ కూడా ఎండిపోయినాయి అనమాట. స్మెల్ భలే వస్తున్నాయి. సో ఆ స్మెల్ రావడానికి పెడతారనమాట బయట కానీ లేకుంటే హౌస్లో కానీ. చాలా చాలా బాగున్నాయి ఇవైతే మాత్రం. ఫ్రాగ్రెన్స్ అంటే మనము ఇవన్నీ కెమికల్తో కాకోకుండా ఇవన్నీ కూడా ఆర్గానిక్ అనమాట. సో చూడండి ఒక షేప్ ఒక దాంట్లో పెట్టారు, తగిలించుకుంటా ఉంటారు అనమాట వాళ్ళు. చాలా బాగుంది ఇదైతే మాత్రం, నాకు నచ్చింది ఇది. ఇవన్నీ కూడా చేసినాయి కదా ఆర్గానిక్, సో బెటర్ అనమాట. ఒక చూడండి ఆమె పట్టుకొని ఇలా పెట్టి చూస్తా ఉంది, ఆ స్మెల్ ఆ షేప్ అవన్నీ కూడా అలా చూ అలా పెట్టి తీసుకుంటారు అనమాట చూసి కూడా. సో నేనైతే వీలైనంత మటుకి అన్నిటినీ చూపిస్తున్నా. పైన చూస్తే ఇలా ఉన్నాయి కదా, అవి ఎక్కువ ఉంటాయి అనమాట. అవి క్రిస్మస్ ట్రీకి పెట్టుకుంటారు. సో చాలా షాప్స్లో అవి ఉంటాయి. ఇక్కడ నేను ఎక్కడికి వెళ్ళినా అవి అయితే కనపడ్డాయి అనమాట.
ఇంకా ముందుకెళ్దాము. ఈ లెఫ్ట్ సైడ్లోంచి జనాలు వస్తున్నారు కదా, అదే ఎగ్జిబిషన్ ఉండే టైప్, ఎగ్జిబిషన్ ఉండే సైడ్ అనమాట. సో అటు ఇంకా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఈ రౌండ్ మొత్తం చూపెట్టి మళ్ళీ అటు వెళ్తాను. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ జనాలలో ఇగో చూడండి, కాళ్ళు పోవడం, కాళ్ళ నుంచి ఇలా చూపిస్తున్నా ఎందుకంటే దారి లేదని. సో ఇందాకలో మీకు చెప్పా కదా, ఒకటి క్రిస్మస్ ట్రీకి పెట్టుకుంటారని చెప్పేసి షేప్స్ ఉంటాయి, స్కాట్లాండ్ ఫ్లాగ్, అలాగే ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, శాంటా, ఇవన్నీ కూడా వాటికి కూడా జనాలు ఉంటారు బాగా. సో అవన్నీ కూడా నచ్చినవి తీసుకుంటా ఉంటారు, వెళ్ళి వాళ్ళ క్రిస్మస్ ట్రీకి పెట్టుకుంటారు అనమాట. ఇంకేమో చూడండి థింక్ చేస్తుంది భలేగా తీసుకుందామని. అతను కాఫీ తాక్కుంటూ వచ్చి మరీ చూసుకుంటాడు. ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే సీసింది, సో అదైతే వాళ్ళు పెట్టారనమాట. ఇక్కడ ఉంటాయని నేను కూడా ఫస్ట్ టైం చూసా దీన్ని, ఈ షాప్ని ఇప్పుడు. సో అందుకే చూపెట్టాను అనమాట ఈ క్రిస్మస్ మార్కెట్లో. అంటే అలాగే ఇంకా ముందుకైతే వెళ్దాము. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది ఒక షాపు, అదే జర్మన్ బీర్ అంట. సో వీళ్ళైతే బీర్ అనే పిలుస్తారు బీర్ని. సో హాట్ చాక్లెట్ ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. బాగుంది, కానీ తక్కువ జనాలు ఉన్నారు ఇప్పుడైతే మాత్రం. టూరిస్ట్ ఎక్కువ ఉంటారు ఇందులో, ఇక్కడ వాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంకొకటి ప్లేట్స్ ఇవన్నీ కూడా అతను కొట్టి చూపిస్తుంది అనమాట, స్ట్రాంగ్ అని చెప్పేసి తీసుకునే వాళ్ళకి. ఇవన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి, చాలా బాగున్నాయి ఈ డిజైన్ అయితే. నార్మల్ అప్పుడు ఇవి నాకైతే కనపడవు, క్రిస్మస్ మార్కెట్లోనే కనపడ్డాయి అనమాట ఎడిన్బరాలో. ఇవన్నీ వీళ్ళు చేసుకున్నాయి, ఇక్కడ తెచ్చి పెడతారు, మీకు ఆల్రెడీ చెప్పా కదా అలా అనమాట. స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు. ఎందుకంటే అది మెమొరీగా ఉంటుంది ఉంచుకుంటే. మళ్ళీ మళ్ళీ అయితే పెట్టరు, క్రిస్మస్ మార్కెట్ అయిపోయాక ఇయర్కి ఒకసారి పెడతారు అనమాట. ఇది కూడా ఇక్కడ టేబుల్స్ అవన్నీ ఉన్నాయి వాళ్ళకి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి. ఫ్రెండ్స్తో వస్తే మాత్రం మంచిగా చిల్ అవ్వచ్చు. ఇంకా ఇదొక షాపు, ఇది ఇక్కడ అందరు లేడీసే కనపడుతున్నారు కదా. సో జ్యువెలరీ అనమాట. జ్యువెలరీ అంటే ఇవి మొత్తం కూడా నాకైతే దీని గురించి పెద్దగా తెలియదు, కానీ చూపిస్తున్నా మీకైతే చూపించాలి కదా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అంటే ఫిమేల్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఇది ఇచ్చొచ్చు, అలాగే ఫ్యామిలీస్ కూడా ఉండొచ్చు, అందుకే చూపిస్తున్నా. సో చూడండి, ఇంకా ఇక్కడ రింగ్స్ ఉన్నాయి, ఇటు వెళ్ళి చూపిద్దామని ఆగాను, కరెక్ట్గా నేను చూపించలేదు అనిపించింది. సో ఇలా ఉన్నాయి, ఇవి కూడా ఉంటాయి. వచ్చే వాళ్ళకి ఎవరైనా ఉంటే వెయిట్ చేయొచ్చు ఈ క్రిస్మస్ మార్కెట్ కోసం. జనవరి వాళ్ళకి వచ్చే వరకు, జనవరి ఇంటేక్ వాళ్ళకు వచ్చే వరకు అయితే ఇది జనవరి ఫోర్త్ are January sixth వరకు ఉంటుంది. జనవరి ఫోర్త్ అనుకుంటున్నా నేనైతే. సో వాళ్ళు కూడా చూసేయచ్చు. ఇందులో మీకేమన్నా నచ్చితే కామెంట్ చేసేయండి. ఇంకా ఇదేంటదంటే ఇక్కడ మ్యాప్స్ అన్నమాట. ఇవైతే ఒకప్పుడు యూకే సిటీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఒకటి మ్యాప్స్ పద్దెనిమిది వందల ఎనభై, పదిహేడు వందల డెబ్బై, పదహారు వందల తొంభై అలా మొత్తం కూడా అనమాట. సో ప్రతి సిటీ ఉంది ఇక్కడ యూకేలోది. ఫస్ట్ అయితే నేను కంట్రీస్ అనుకున్నా, ఆ తర్వాత రియలైజ్ అయ్యా ఓన్లీ సిటీస్ అని. కంట్రీ అన్నప్పుడు మంది కూడా వెతికే అనమాట. అప్పుడు కరెక్ట్గా చూస్తే అన్ని యూకే సిటీసే. కొంతమందికి దీని మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడండి, ఒక్కడైతే థర్టీ పౌండ్స్ అలా ఉందన్నమాట ఒక మ్యాప్ జస్ట్ ఇలా తీస్తే. సో దాంట్లో నాకైతే నాలెడ్జ్ లేదు, అందుకే నాకైతే అది పర్ఫెక్ట్గా అర్థం కాలేదన్నమాట. అర్థం చేసుకోవడానికి ట్రై చేశా వాళ్ళు ఏదో చెప్తుంటే, కానీ ఖచ్చితంగా అయితే నాకు అర్థం కాలేదు. ఇంకా ముందు ఇగో ఇక్కడ సిటీస్ నేమ్స్ ఉన్నాయి చూడండి, బర్మింగ్హామ్, బాత్, అలాగే ఇవన్నీ కూడా బెల్ఫాస్ట్, హర్ట్ఫోర్డ్షైర్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ మ్యాప్స్ చూడండి పెట్టి చూస్తున్నారు. ఇవి కూడా పెట్టుకుంటారనమాట. ఇక ఇది వీళ్ళకే తెలుసు, ఇంకా దీని గురించి తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. సబ్స్క్రైబర్స్లో ఉంటే మాత్రం కమెంట్ చేసేయండి. ఇంకా ఏదైతే అదైంది ముందుకెళ్దాం. ఇంకేమున్నాయని చూస్తే ఇటు సైడ్ అయితే మొత్తం తినేవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ వ్యాఫిల్స్ అవన్నీ కూడా. సో నేనైతే తినలేదు ఇక్కడ, ఎందుకంటే వీడియో తీయడానికి వచ్చా కాబట్టి. తినడం చేస్తే మాత్రం ఇంకా నేను అదే తినుకుంటూ కూర్చుంటాను అనమాట. ఇంకా ముందుకైతే వెళ్దాము. మంచిగా తింటున్నారు, తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, చిల్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్తో వస్తే మాత్రం మంచిగా చిల్ అవ్వచ్చు ఖచ్చితంగా. ఇక్కడైతే మాత్రం మీకు నచ్చింది తింటూ కూడా దీన్ని ఈ వైబ్ని ఎంజాయ్ చేస్తూ మీరు కొన్నారా లేదా కాదు. సో చూడండి ఇక్కడ కాస్ట్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు నెక్స్ట్ ఇయర్కి. ఈ వీడియోని చూస్తూ కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అయితే. అలాగే ఇంకా ముందుకెళ్దాం. ఇది చూస్తే మాత్రం ఏదో టేస్ట్ చేస్తున్నారు అనమాట వీళ్ళు, పికిల్ లాగా. మన దగ్గర పికిల్స్ ఎలా టేస్ట్ చేస్తామో అలా. నాకైతే అర్థం కాలేదు ఇది చెర్రీ ట్రీ అలా ఉన్నాయి ఫ్లేవర్స్. సో దీని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలని అనిపించింది. ఏదో టేస్ట్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా అది తీసుకున్న స్టిక్స్. ఏంటి అంటారు, మీకు తెలుసా దీని గురించి? చూడండి పది పౌండ్లు అంత రాసింది అక్కడ, అర్థం కాలేదు నాకైతే, తీస్తున్నా దాన్నే. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం ఎంబ్రాయిడరీ షాప్ అనమాట. సో ఈ ఎంబ్రాయిడరీ కిట్స్ అవన్నీ అమ్ముతారు ఇక్కడ. చూడండి చేసినవి కూడా వాళ్ళు పెట్టారనమాట. చాలా చాలా బాగున్నాయి వాళ్ళ కలెక్షన్. సో ఫస్ట్ కాస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ పౌండ్స్ అన్నమాట ఇక్కడ రాసి పెట్టుంది. ఇంకా చూడండి షేప్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఎలిఫెంట్, అలాగే ఇవన్నీ స్కాట్లాండ్ కౌ అన్నీ కూడా యానిమల్స్ తీసారనమాట. చాలా మందికి ఎంబ్రాయిడరీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళైతే మాత్రం దీన్ని చాలా ఇష్టపడతారు. ఇంకా అంతే అనమాట. సో ఇంకా ఇవైతే మాత్రం ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అనమాట. సో టూరిస్ట్ అయితే ఇవి ఎక్కువ కలెక్ట్ చేస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మెమరీస్గా. తక్కువ కాస్ట్ ఉండే ఇవే అనమాట అన్నిట్లో. ఇంకా ముందుకెళ్ళిపోతే మాత్రం ఇక్కడ మీరు చూస్తున్నాయి ఇవి ఫ్రాగ్రెన్స్ వచ్చే క్యాండిల్స్. సో వీటిని అయితే కప్పులో పెట్టారు కొత్తగా. నేనైతే సూపర్ మార్కెట్లో చూసా, జస్ట్ గ్లాస్ వాటిల్లో ఉంటాయి అనమాట. ఇలా కప్పుల్లో అయితే ఉండవు. ఇక్కడైతే చాలా జనాలు ఉన్నారు, వీటిని తీసుకుంటా ఉంటారు, ఎందుకంటే ఇంట్లో పెడతా ఉంటారు టేబుల్స్ మీద వాటి మీద. ఇంకా ముందుకు వచ్చేస్తే మాత్రం ఇక్కడ కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి అనమాట. సో ఇవి కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. వీటి కాస్ట్ అయితే ఇక్కడ పెట్టుందనమాట. ఒక్కటైతే మాత్రం నాలుగు పౌండ్లు అంట, మూడైతే పది పౌండ్లకి ఇస్తారనమాట. సో ఇలా ఆఫర్ పెట్టుంది. ఇది కూడా నాలుగంటే ఐదు వందల రూపాయలు మన దగ్గర అయితే అప్రాక్సిమేట్లీ. ఇంకా నెక్స్ట్ వీటి విషయానికి వస్తే మాత్రం ఇక్కడ మార్బుల్స్ మీద ప్రింట్ చేసి ఉన్నాయి అనమాట. వీటిని కూడా చాలా మంది కలెక్ట్ చేసుకుంటారు. సో అందుకే చూపిస్తున్నా, నచ్చిన వాళ్ళైతే వీటిని బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. సో వీటి కాస్ట్ అయితే నేను పర్ఫెక్ట్గా చూడలేదు, బట్ ఎక్కడో వీడియోలో చూపించే ఉంటా, వాటినైతే మీరు చూడండి. సో అంతే అనమాట. ఇంకా నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం. ఈ షాప్ అయితే మాత్రం భలే ఉంది, మొత్తం చెక్కతో చేసినాయి అనమాట. ఇక్కడ అన్ని షేప్స్ కూడా ఉన్నాయి, లవ్ షేప్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చాలా బాగున్నాయి. వెయిట్ తక్కువ ఉన్నాయి, చెక్క కదా. అలాగే మీరు పైన చూసినట్టయితే మీకు ఆల్రెడీ చెప్పాను ఇందాక, క్రిస్మస్ మార్కెట్ పెట్టి తగిలించేవి అలా అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కీ చైన్స్ అనమాట.
వాటితో పాటు పిగ్గీ బ్యాంక్స్ ఇవన్నీ కూడా యానిమల్స్వి మొత్తం చెక్కే కంప్లీట్గా చూడండి. దీన్ని అయితే మాత్రం ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నేను మొత్తం కూడా తీసాను వీడియో అయితే. మొత్తం అయితే యానిమల్స్ అనమాట. సో యానిమల్స్ అనేవి కూడా మనం మనీ వేసుకోవడానికి మా పిల్లలకి ఇస్తారు కదా బ్యాంక్స్, పిగ్గీ బ్యాంక్స్ అని. సో అవన్నమాట. అలాంటి టైప్ ఉన్నాయి. కీ చైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క కీ చైన్ అయితే ఫైవ్ పౌండ్స్తో స్టార్ట్ అయిందనమాట. అంటే వందలు అప్రాక్సిమేట్లీ. ఇంకా ఇవన్నీ అయితే చూడండి, ఇంకా చాలా బాగున్నాయి. చిన్న షేప్స్ అయితే చిన్న దాని నుంచి పెద్ద వరకు పెట్టారనమాట. వాటిని ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కాస్ట్. ఇవైతే బౌస్ అనమాట, మీకు తెలుసు. ఇంకా నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తే బాగా జనాలు ఉన్నారు. ఏంటబ్బా అని ముందుకు వచ్చి చూస్తే మాత్రం ఇక్కడ కనపడ్డాయి. ఇవన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇదేందో కొత్తగా ఉంది బాక్స్ అని చూస్తా ఉన్నా, నాకైతే అర్థం కాలేదు. ఒకసారి ఇలా ఓపెన్ చేసి చూస్తే మాత్రం ఇందులో ఒక మౌస్ ఉందన్నమాట. సో దానికి బ్లాంకెట్ కప్పుంది, భలే ఉంది. చిన్నపిల్లలకి మాత్రం చాలా చాలా బాగా నచ్చింది ఇదైతే మాత్రం. సో అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వీళ్ళు చేసినయే. కాస్ట్ అయితే ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ పౌండ్స్ థర్టీ ఉందన్నమాట. అంటే మూడు వేలు అనుకుంటున్నా ఎగ్జాక్ట్గా అయితే. సో ఈ బాక్స్లో ఉన్న మౌస్ మాత్రమే మూడు వేలు అదనమాట. ముందుకు వెళ్ళేటప్పుడు ఆ వెనక్కి చూస్తే ఇక్కడ బ్యాగ్ కనపడ్డది అనమాట చిన్నపిల్లలకి ఇది. సో ఇందాక బొమ్మల షాప్లోదే అది. ఇంకా ముందు షాప్కి వచ్చేస్తే మాత్రం ఇక్కడైతే మొత్తం కూడా చెక్కతో చేసినమన్నమాట. సో ఇవన్నీ కూడా జీసస్ అనమాట. అంటే ఇవి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవ్వచ్చు, కీ చైన్స్ అవ్వచ్చు, ఇంకా ఇంకా చాలా బాగున్నాయి, చెక్కవే అనమాట. ఇక్కడ ఇక్కడ పెద్ద చెస్ బోర్డు కూడా ఉంది, చాలా బాగుంది అది కూడా. సో మీకైతే వీటిని దగ్గర నుంచి చూపించబోతున్నా చూడండి. అన్ని కూడా చాలా బాగున్నాయి. కీ చైన్స్ ఇందాక చెప్పా కదా మీకు, హార్ట్ షేపు, ఇక్కడ సిలువ, అలాగే మనకి మెడలు వేసుకునేవన్నీ కూడా ఉన్నాయి. బైబిల్ కూడా అలా చెక్కతో ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి కదా. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే బ్రేస్లెట్స్ అనమాట. సో ఇక్కడ మెన్స్కి విమెన్స్కి ఉన్నాయి. సో చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్ మేడ్ కాబట్టి తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఎప్పుడైతే దొరకవు ఎడిన్బరాలో అయితే, వన్ ఇయర్ వెయిట్ చేయాలన్నమాట వీటి కోసం.
అంటే
సో కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది, బట్ తీసుకోవచ్చు ఖచ్చితంగా అయితే. చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే కొన్ని అయితే తీసుకున్నా, బట్ అవైతే ఈ వీడియోలో చూపించలేదు. ఇంకా ఇక్కడ చిప్ స్టిక్స్ అయితే షాప్ ఉందన్నమాట, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ షాప్ అయితే ఇదే అనమాట. ఇవి మీకు ఆల్రెడీ చెప్పాను, క్రిస్మస్కి ట్రీకి పెట్టుకునేవి బాల్స్ అనమాట. చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే జనాలు అందరూ ఏంటో అని చూస్తే మాత్రం ఈ సాక్స్ అనమాట. సో అన్నీ కూడా బొమ్మలు అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా చిన్నపిల్లలకి హ్యాండ్ గ్లౌజెస్ అన్నీ కూడా ఉన్నాయి. సో అదనమాట. ఇందాక నేను ఫస్ట్ లోనికి వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయాను. సో ఇదే రైట్ సైడ్లో ఫస్ట్ షాప్ అనమాట. అంటే ఇంకా మనం ఇటు సైడ్ లాస్ట్కి వచ్చేసాము. ఇదైతే ఇంట్రెస్టింగ్గా ఉంది, భలే ఉంది. అన్ని హౌసెస్ ఉన్నాయి అనమాట. ఎడిన్బరాలో యూకేలో ఎలా ఉంటాయో అవన్నీ కూడా, క్రిస్మస్ ట్రీస్ అవన్నీ కూడా. సో ఇది ఎలా ఏంటి అని అంటే దీంట్లో అయితే ఫ్రాగ్రెన్స్ అనమాట. అక్కడ కనిపిస్తున్నాయా ఎల్లో, గ్రీన్, అవన్నీ కూడా. పైన అయితే హౌస్కి హోల్ ఉంటుంది అనమాట. మనకు తెలుసు కదా, ఇక్కడ పైన హౌస్లోంచి పొగ వెళ్తూ ఉంటుంది కదా పైన ఒక హోల్లోంచి. సో అలాంటి దాంట్లో వేస్తే మనము ఈ ఫ్రాగ్రెన్స్ అనేవి పైకి పొగలాగా వస్తుంటుంది అనమాట. చాలా చాలా బాగుంది ఇదైతే మాత్రం. కాస్ట్ అయితే మాత్రం ఎక్కువే ఉంది. ఒక్కొక్కటి థర్టీ పౌండ్స్ నుంచి స్టార్ట్ అయింది. అంటే చిన్న సైజు కూడా థర్టీ పౌండ్స్ నుంచి స్టార్ట్ అయింది అనమాట. సో పెద్దవాటికి ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంది అంతే అనమాట. ఇదైతే ఈ షాప్ అయితే ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. ఇంకా ఈ వీడియో మీరు ఇక్కడ వరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి, ఇంకా నచ్చితే కమెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. సో నేనైతే మొత్తం రౌండ్ అయితే కవర్ చేశాను. ఇంకా ఎగ్జిబిషన్ పార్ట్ అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను తొందరలోనే. సో తప్పకుండా కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. ఇంకా బాయ్. అలాగే మీ అందరికీ కూడా మెర్రీ క్రిస్మస్. అంతే మరి, ఉంటాను.